హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో రాష్ట్రమంతా షాక్, ఏపీ రాజధాని ఫిక్స్, రాష్ట్రపతి కొత్త ఆర్డినెన్స్, ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే హైదరాబాదు ఏపీ తెలంగాణ ఉమ్మడి రాజధానిగా ఎంతో కాలం కొనసాగదు. దాని కాల వ్యవధి ముగిసిపోయే గడువు దగ్గరకు వచ్చింది. కామన్ క్యాపిటల్గా కొనసాగడానికి ఎంతో సమయం లేదు. జూన్ 2వ తేదీ నాటికి ఉమ్మడి రాజధాని హోదాను కోల్పోనుందండి భాగ్యనగరం. మరి 2014 జూన్ 2వ తేదీన తెలంగాణ అపాయింట్ డే సందర్భంగా ఏపీ తెలంగాణ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను ప్రకటించింది. అప్పటి కాంగ్రెస్ సారథ్యంలో యూపీఏ ప్రభుత్వం అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ దీనికి సంబంధించిన గెజిటెడ్ నోటిఫికేషన్ జారీ చేశారు. 2024 జూన్ 1వ తేదీ వరకు ఉమ్మడి క్యాపిటల్గా హైదరాబాద్ కొనసాగుతుందని ప్రకటించారు. ఇదే అంశాన్ని ఏపీ పునర్విభజన చట్టంలోనూ పొందుపరిచారు. సో ఇంకొద్ది రోజుల్లో దీనికి గడువు అయితే ముగియనుంది. హైదరాబాద్ ఇక తెలంగాణకు మాత్రమే రాజధానిగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో అక్కడున్న ఏపీ ప్రభుత్వానికి చెందిన కొన్ని సంస్థలు ఏపీకి తరలి రావడం మొదలుపెట్టాయి కూడా. ఇక హైదరాబాద్కు రెడ్ హిల్స్లో గల సింగరేణి భవన్లో కొనసాగుతున్న ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ తమ కార్యకలాపాలను కర్నూలుకు షిఫ్ట్ చేసింది. మరి ఈ క్రమంలో సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్, జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు వివి లక్ష్మీనారాయణ తెర మీదకి వచ్చారు. తన డిమాండ్ తెలియజేశారు. మరో 10 సంవత్సరాల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కొనసాగాల్సిందిగా అవసరం ఉందని కూడా ఆయన తేల్చి చెప్పారు. సో 2014 జూన్ 2వ తేదీన చోటు చేసుకున్న ఏపీ విభజన తర్వాత ఈ 10 సంవత్సరాల వ్యవధిలో రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా పోయింది. వివి లక్ష్మీనారాయణ ఈ విధంగా ఆందోళన వ్యక్తం చేశారు. అందుకే మరో 10 సంవత్సరాలు పాటుగా ఉమ్మడి రాజధానిగా కొనసాగించాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. ఏపీ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరో 10 ఏళ్ల పాటుగా పొడిగించాల్సిన అవసరం ఉందని, దీనికి సంబంధించిన ఆర్డినెన్స్ను విడుదల చేయాలని కోరారు. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఆయన వివి లక్ష్మీనారాయణ గారు ఈ విధంగా విజ్ఞప్తి చేశారు.